ఎన్నికల సమయం దగ్గర పడుతోంది. తెలుగుదేశం పార్టీ జనసేన నాయకుల్లో టెన్షన్ కూడా పెరిగిపోతుంది. కారణం సీట్ల సర్దుబాటు సంగతి ఏంటి అనేది ఇంకా తేలలేదు. ఇప్పటికే వరుసగా 2 సార్లు అయితే భేటీ అయ్యారు తాజాగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు. కానీ వరుసగా ఇంకా భేటీలతోనే కానీ అసలు లెక్క అయితే బయటకు చెప్పట్లేదు. కానీ సంఖ్య తగ్గుతోంది అనే సంకేతం వినిపిస్తోంది. లెక్క తగ్గిన సర్దుకుపోవడానికి పవన్ కళ్యాణ్ గారు సిద్ధపడుతున్నారు అనే చర్చ కూడా నడుస్తోంది. అదే కనుక జరిగితే ఏం జరగబోతోంది? కూటమి గెలుపుకు అదే ఒక కారణం అవుతుందా, లేదంటే అదే పెద్ద మైనస్ అవుతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, లెక్క పెరుగుద్దేమో అనుకున్నాం మొన్న ఆయన మాట్లాడిన మాటలు చూసి, నాకు 60 కావాలి లేదంటే 1/3 కావాలన్నప్పుడు. కానీ ఈ భేటీలు ఈ హడావుడి చూస్తుంటే ఒక 20-25 ఇచ్చినా సర్దుకోవాలి, లేదంటే సర్దేసుకోవడానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నారు అనే సంకేతం మాత్రమే, అఫీషియల్గా అయితే రాలేదు. ఏం జరగబోతుంది అసలు?
ఇక్కడ ప్రాక్టికల్గా ఏంటంటే పవన్ కళ్యాణ్తో పాటుగా చంద్రబాబు వాళ్ళ అనుకూల మీడియా కలిపి ఒక మైండ్ గేమ్ నడుపుతోంది ప్రజలతో, కార్యకర్తలతో అన్నటువంటి విషయం ఇక్కడ స్పష్టమవుతోంది.
అందులో జనసేన కూడా ఉందా?
మరి అదే కదా, పవన్ కళ్యాణ్ బాబు కలిసి వాళ్ళ మీడియా కూడా కలిపి మైండ్ గేమ్ నడుపుతున్నారు.
పవన్, ఓకే, పవన్ బాబు కలిసి
ఆవేశం వచ్చినప్పుడు చల్లార్చేటటువంటి వార్తలు, ఆ తర్వాత అసలు పని చేసుకుంటూ వెళ్ళిపోవడం. ఇప్పుడు మొన్న ఒక ఆవేశం వచ్చింది వాళ్ళకి, ఏంటి మూడో వంతు సీట్లు లేకపోతే ఎట్లాగా అన్నటువంటి, అదేది ఆయన పేరేంటి హరిరామ జోగయ్యో లేకపోతే ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు, మనకేమో ఒక 50 అన్నటువంటిది ఉంటున్నప్పుడు ఆ ఆవేశం వస్తుంది.
అవును అవును, జోగే అడిగారని.
ఆవేశాన్ని చల్లార్చడానికి ఆంధ్రజ్యోతి ఏం రాసింది మొన్న ఒక 4-5 రోజుల క్రితం, 64 అడిగారు అని రాసింది. 64 ఇచ్చేస్తున్నారు అన్నటువంటి కోణంలో రాసుకొచ్చింది.
అంటే ఎంకరేజ్ చేసింది.
అంతకుముందు పవన్ కళ్యాణ్ ఏమన్నారు, మూడో వంతు అన్నారు.
అవును.
కానీ అసలు లాజిక్ మనకి జగన్మోహన్ రెడ్డి గనక చంద్రబాబు నాయుడు పెన్షన్ 200 నుంచి 1000 చేశాడు, నేను రాగానే 2000 చేస్తానని ముందు హామీ ఇచ్చాడు. ఆయన 2000 చేయగానే, అంటే నేను చెప్పింది ఆయనే చేశాడు కాబట్టి నేను 3000 చేస్తానన్నాడు.
నేను 3000 వరకు, 3000 వరకు
జనం అందరూ ఏమనుకున్నారు, అధికారంలోకి రాగానే అని అనుకున్నారు. కానీ దాని తర్వాత ఆయన ఏమి ఆడియో వినిపించారు అసెంబ్లీలో, పెంచుకుంటూ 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 పోతానన్నాను అని చెప్పి ఇప్పటికి 3000 అయింది.
3000 వరకు. అవును.
ఇప్పుడు ఇది కూడా ప్రస్తుతం అట్లాగా మైండ్ గేమ్ ఈ పదజాలంలో మూడో వంతు స్థానాలు. తర్వాత ఫస్ట్ ఆ రోజు నేను కూడా మూడో వంతు అంటే దాదాపు 68, 69 వచ్చేస్తున్నాయి కదా అనుకున్నాను.
అవును అవును.
తర్వాత సీన్ కట్ చేస్తే వాళ్ళు పత్రికలో రెండో రోజు రాశాక చదివితే ఈనాడు, జ్యోతి, సాక్షి ముగ్గురు కూడా రాశారు. ఏమని, తర్వాత ఈ పొత్తు కంటిన్యూ అవుతూ ఉంటుంది, తర్వాత జరగబోయే ఎన్నికల్లో మూడో వంతు స్థానాలు అని. అది సాక్షి వాటి రెచ్చగొట్టడానికి రాశాడేమో, ఈనాడు జ్యోతిలో కరెక్ట్ రాసి ఉంటారంటే వాళ్ళు కూడా అదే రాశారు. మళ్ళీ నేను అదే ఆడియో క్లిప్ కట్ చేయించి విన్నా.
వింటే దాంట్లో కనబడింది ఏంటి, అట్లాగే ఈ టైపే మూడో వంతు తర్వాత భవిష్యత్తులో, ఇప్పుడు మూడో వంతు కాదు,
అంటే ఇప్పుడు మూడో వంతు అడగలేదు ఆయన,
అడగలేదు. కానీ ఆ రోజున బ్రేకింగ్లన్నీ కూడా మూడో వంతు అనగానే కార్యకర్తల్లో విపరీతమైన ఉత్సాహం వచ్చింది. ఈవెన్ మన డిబేట్లో కూడా ఆ రోజున మూడో వంతు చివరికి తెలుగుదేశం పార్టీ డబుల్ డిజిట్కే పోటీ చేస్తుంది అనేటువంటి స్టేజీ కూడా వచ్చింది, మాట్లాడారు.
అవునవును. హుహు. హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఏమైంది ఇప్పుడు అక్కడ మొదటి నుంచి మనం అనుకుంటుంది, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గట్టిగా బార్గెన్ చేయగలుగుతాడంటే చంద్రబాబు నాయుడు వంచగలడు ఎవరినైనా సరే. ఇప్పుడు ఈ జ్యోతి వాళ్ళ గెజిట్ పేపర్ లాంటిది రాసినటువంటి దాని ప్రకారం పవన్ కళ్యాణ్ అడిగింది కేవలం 32ఏనట,
హ్మ్. హుహు.
ఆయన ఇస్తానంటుంది కేవలం 20ఏనట.
హుహు. హ్మ్.
ఇది ఒప్పందం కుదిరింది 20కి, పైన ఇంకొక 5 దాకా ఇవ్వచ్చట, మ్యాక్సిమం 27 దగ్గర అవ్వచ్చు.
హ్మ్. 25.
అంటే కూరగాయల బేరంలాగా అవతలోడి 50 రూపాయలు చెబితే మనం 25 రూపాయల నుంచి బేరం వస్తే మధ్యలో ఏ 35 దగ్గర 32 దగ్గర తెగుతుంది.
అదే. హ్మ్. హ్మ్.
అట్లాగే ఆయన 32 అనుకుని వచ్చాడట, ఈయన 20తో ప్రారంభించాడట, ఒక 5 ఇవ్వచ్చట, మ్యాక్సిమం 27 దగ్గర ముగియచ్చట.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇది వాళ్ళ పత్రిక రాసింది కాబట్టి అంతకు మించి ఇవ్వకపోవచ్చు అన్నటువంటి విషయం ఇక్కడ స్పష్టం అవుతుంది.
హ్మ్. అదేనా గౌరవప్రదమైన పొత్తంటే మరి?
అది మరి అది వాళ్ళు చెప్పాలి.
గౌరవప్రదమైన సీట్లంటే?
నాకు తెలిసి గౌరవప్రదం అంటే 50 స్థానాలు ఉంటే గౌరవప్రదం ఖచ్చితంగా. కాపు ఓటు కన్సాలిడేటెడ్గా 100కి 80-90% వెళ్ళి అడిగి పడేది ఓటు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 25లు 25లు 22లు 27లు అంటే కనుక మ్యాక్సిమం ఇక వీరాభిమానులు తప్ప మిగతా వాళ్ళు ఎవరి పార్టీకి వాళ్ళు ఓటేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది కాపుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరికి నచ్చిన పార్టీకి వాళ్ళు ఓటేసుకుంటారు.
హ్మ్.
ఒకటి సామాజిక ఓటింగ్ అన్నటువంటిది ఒక కాన్సెప్ట్. jagan మీద వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు బాబుకి వేయచ్చు, పవన్కి వేయచ్చు, అది వేరు.
హ్మ్. హ్మ్.
బట్ క్యాస్ట్ పోలరైజ్డ్ ఓట్లో మాత్రం పోలరైజ్డ్గా రాదు.
హ్మ్.
చాలా వరకు ఒక 20 to 30% ఎవరైతే వీరాభిమానులు ఉంటారో వాళ్ళు, లేదా జనసేనకి సంబంధించి పోటీ చేసే చోట్ల పోలరైజ్ అవుతాయి కాపోటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పోటీ చేసే చోట మాత్రం 50%కు మించి పోలరైజ్ అయ్యి రాదేమో అని నేను అనుకుంటున్నాను, నా అంచనా.
అంటే ఎటువంటి క్యాలిక్యులేషన్స్ ఉండుంటాయి బాబు గారి దగ్గర? ఒకవేళ 20 పోనీ 25 అనుకుందాం. అక్కడి వరకు అవడం అంటే.
అంటే బాబు గారి లెక్క ఏంటంటే ఈయనకి 50 60 ఇస్తే దానికి తగిన అభ్యర్థులు లేరు, నెంబర్ 1.
హ్మ్.
10 కోట్లు 15 కోట్లు ఇప్పుడు నేను ఎవరో చెప్తున్నారు, ఒక లీడర్ని 10-12 రెడీ చేసుకో, 10 రెడీ చేసుకో అని చెప్పారట. చేసుకోమంటే 10-12 కోట్ల రూపాయలు నేను ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నా అంటే 10-12 కోట్లు ఖర్చు పెట్టడానికి కాదయ్యా, ముందు ఓ 10 కోట్ల రూపాయలు పార్టీకి కావాల్సి వస్తుందని ఒక నాయకుడు ఒక నాయకుడికి చెప్పారట.
హ్మ్. హ్మ్.
అంటే పార్టీ విరాళం కింద ఇవ్వాల్సి వస్తుంది అనేది.
హ్మ్.
అంటే అట్లాంటి రోజులు ఇవి ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
పాయింట్ ఏంటంటే ఇక్కడ బాబు గారి లెక్క ఏంటి, ఇక్కడ వీళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టగలిగినటువంటి వాళ్ళు తక్కువ ఉన్నారు, నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
2, అప్పుడు ఒక 50-60 ఇస్తే పరిస్థితి ఏంటి, 60లో ఒక 50 వదులుకున్నట్టు అయిపోతుంది.
అవును.
గట్టి పోటీ ఇవ్వలేని పరిస్థితి.
హ్మ్.
అవతల డబ్బులు ఖర్చు పెడతాడు, గవర్నమెంట్ యంత్రాంగం చేతిలో ఉంటుంది, ప్లస్ పట్టు గట్టిగా పట్టుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వన్ సైడెడ్ విక్టరీ అయిపోతుంది వైసీపీకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీకు తర్వాత శాసన మండలిలో ఇస్తాలే. ఆయన చాలా కన్విన్సింగ్గా చెప్తాడు ప్రతిసారి కూడా.
హ్మ్.
ఒకటి ఏంటంటే మనం ఆస్తులు పంచేటప్పుడు నమ్మదగినటువంటి పెద్దవాళ్ళు ఉండాలంటారు మధ్యలో మధ్యవర్తిగా.
మధ్యలో. హ్మ్. హ్మ్. మధ్యవర్తులు.
అలా కాకుండా దాన్ని ఏమంటారంటే తడిగుడ్డతో గొంతు కోసేటటువంటి బంధువులను కనుక పెట్టుకుంటే మన కళ్ళెదురుగుండానే మనకి ఎట్లా చెప్తారంటే పెద్దవాడు కదయ్యా, పెద్దవాడికి ఎక్కువ ఇవ్వాలయ్యా అది ఇచ్చే అంటాడు.
హ్మ్. వాళ్ళు వన్ సైడ్ వెళ్ళిపోతారు. మనల్ని తాకట్టు పెట్టేస్తారు అవతలోడికి. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కనుక మనకు కావాల్సిన వాడు అనుకోండి, నువ్వు చిన్నవాడికి ఇవ్వాలయ్యా ఎక్కువ, పెద్దవాడు అనేటువంటి వాడు చాలా అనుభవించి ఉంటాడు కదా, చిన్నవాడికి ఇవ్వాలంటాడు.
హ్మ్. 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 అది నువ్వెన్నో చూసుంటావు. హ్మ్.
ఇది అవసరమైతే ఆడపిల్లకి ప్రథమ భాగం ఇవ్వాలంటారు.
అవును. హ్మ్.
వీళ్ళు ఇష్టమే సనాతన ధర్మాన్ని కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్చేసేస్తారు, చేసేస్తారు.
హ్మ్. అప్పుడు కూడా తయారు చేసేస్తారు. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇక్కడ కథ మారిపోతుంది.
హ్మ్.
ఇవాళ కాన్సెప్ట్ ఏమైపోతుంది, పబ్లిక్లోకి వెళ్ళేటప్పుడు పవన్ కళ్యాణ్ ఏమని చెప్పుకోవాలి,
అవును.
గౌరవప్రదమైన స్థానాలలోనే పోటీ ఉంటుందని చెప్పారు.
హ్మ్.
గౌరవప్రదం 25 అంటే ఒక సమస్య, ఆయనకి ఎక్కువ ఇస్తే గెలుస్తారన్నట్టు నమ్మకం చంద్రబాబుకి లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక కన్విన్స్ చేయడం ఇప్పుడు నాకు తెలిసి ఏమైందంటే నిన్న బిగిన్ చేసినటువంటి తరహాలో నిన్న పవన్ కళ్యాణ్ మాటలు బట్టి చూస్తే ఇక రెచ్చిపోయి తిట్టింది తిట్టకుండా తిడతా ఉంటారు.
ఓకే. హ్మ్.
అప్పుడు తిట్ల వైపు డిబేట్కి నడిపేలాగా వాళ్ళ అనుకూల మీడియా ప్రొజెక్ట్ చేస్తుంది.
హ్మ్.
వాళ్ళ అనుకూల మీడియా ప్రొజెక్ట్ చేసినప్పుడు దానికి ఆన్సర్ చేసే పనిలో వైసీపీ అనుకూల మీడియా ఉంటుంది. కానీ ఈ సీట్లకు సంబంధించి మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళ సీట్లు మీకెందుకులే అనేటువంటి పాయింట్ని రైజ్ చేస్తారు. ఇప్పటికే బిగిన్ చేశారు కదా అచ్చెన్నాయుడు మా సీట్ల సర్దుబాటు గురించి వాళ్ళకెందుకని.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరికి టికెట్ ఎటు మార్చుకుంటే వీళ్ళకెందుకు, మరి వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, అదేమంటే రాజకీయం అంటారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి నీది రాజకీయం అయినప్పుడు ఆడిది రాజకీయమే కదా.
హ్మ్.
ఆడి రాజకీయంలో నువ్వేలు పెడతావు, నీ రాజకీయంలో ఎవడేలు పెట్టద్దంటే ఇదేమన్నా మీ ఇంట్లో కూర్చుని ఆస్తులు పంచుకోవడం అయితే మీ ఇద్దరు వ్యక్తిగతం.
హ్మ్. హ్మ్.
సీట్లకు సంబంధించింది రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశం కదా, సామాజిక వర్గ సమీకరణాలతో ముడిపడి ఉన్నటువంటి అంశం కదా.
అవును.
ఒక ఎమోషనల్ గేమ్తో వచ్చినటువంటి పార్టీ జనసేన.
హ్మ్. హ్మ్.
ఆ ఎమోషన్ క్యారీ చేస్తున్నటువంటి లీడర్కి సంబంధించినటువంటి ఎమోషన్ చాలా గట్టిగా ఉంది.
తన ప్రత్యర్థిని గద్దె దించడం కోసం తన లక్ష్యాన్ని తాకట్టు పెట్టుకుంటున్నారా పవన్ కళ్యాణ్ గారు? నిజంగా 25కో 20కో సర్దేసుకుంటే ఇంకా ఆయన పార్టీ పెట్టి ఆయన నమ్ముకున్న వాళ్ళకి ఆయన చేసింది ఏంటి, ఆ ప్రయోజనం ఏముంటది ఇంక రేపొద్దున జనసేనకి?
అంటే మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, పవన్ కళ్యాణ్ తను ఏమనుకుంటున్నాడో అదే చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన మీద ఎగబడిపోయి 175 నియోజకవర్గాల్లో 175 మంది నాయకులను ఆయనే తయారు
అవును.
కానీలా.
హ్మ్.
ఆయన పార్టీని గత 5 ఏళ్ల నుంచి నడుపుతున్నటువంటిది నెక్స్ట్ ఇబ్బంది రాకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి అడ్డు బీజేపీ అడ్డు తొలగించడానికి అంతే కదా.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీని ఎదగనీయకుండా దాన్ని అడ్డు తొలగించబడు.
అవును.
బీజేపీతో ఎన్ని మీటింగులు జరిగినాయి, ఎన్ని మీటింగులు జరిగినాయా ఎప్పుడన్నా?
హ్మ్. లేదు.
లేదే. ఎలక్షన్స్ అప్పుడు కూడా జరగలేదే.
అస్సల.
అదే ఆత్మీయ సమావేశాలు జరిగినాయా?
లేదు.
ఇట్లా బహిరంగ సభలు జాయింట్ జరిగినాయా? లేదే. మరి అంటే భారతీయ జనతా పార్టీని ఎదగనీయకుండా, తెలుగుదేశానికి పోటీ రానియకుండా, లైక్ తెలంగాణలో వచ్చినట్టుగా రానీయకుండా ఆపుకొచ్చాడు తెలుగుదేశం కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం కోసం భారతీయ జనతా పార్టీని తను దానం చేశాడు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఎదుగుదల అడ్డుకున్నాడు తను.
హ్మ్. హ్మ్.
రెండో పాయింట్ ఏం చేసుకొచ్చాడు, తన పార్టీలో బలమైన వ్యక్తులు ఎవరైతే ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడగలరో అట్లాంటి వాళ్ళందరినీ పక్కకి తప్పించేశాడు.
హ్మ్. హ్మ్.
లైక్ జేడి లక్ష్మీనారాయణలు, శ్రీధర్లు, ఇట్లాంటి వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోయారు కదా.
అవును. హ్మ్.
ఆయన పేరేది, కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి ఆయన ఎస్సీ నాయకుడు,
అవును. అవును. మాజీ మంత్రి. హ్మ్. హ్మ్.
వీళ్ళందరినీ బయటికి పంపించేసుకొచ్చేసారు.
హ్మ్.
బలమైన విశ్లేషణాత్మకంగా మాట్లాడగలిగి అడగగలిగేటువంటి వాళ్ళందరినీ జాగ్రత్తగా పక్కకి తెప్పించేశారు.
హ్మ్.
ఫైనల్గా ఉన్నటువంటి లీడర్లు కూడా పవన్ ఏం చేస్తే అది రైట్ అనేటువంటి భావజాలం ఉన్నటువంటి వాళ్ళనే లైమ్ లైట్లోకి తెచ్చారు.
హ్మ్.
అధికార ప్రతినిధులు కూడా మహిళల్ని తీసుకురావడం కానీ మగవాళ్ళని కూడా ఎవరిని ప్రమోట్ చేశారు, విశ్లేషణాత్మకంగా మాట్లాడే వాళ్ళు కాకుండా మొండిగా మూర్ఖంగా వాదించగలిగేటటువంటి, అంటే తెలుగుదేశం వాళ్ళ ఆలోచన సరళతో ఎట్లయితే వాళ్ళ అధికార ప్రతినిధులు మాట్లాడతారో అట్లాగా వీళ్ళు మాట్లాడగలిగేది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారంటే విశ్లేషణాత్మకంగా కాస్త కౌంటర్ కరెక్ట్ ప్లానింగ్తో మాట్లాడతారు, ఏది నిజమైతే అది అన్నటువంటి స్టేజ్ నుంచి అట్లా మాట్లాడే వాళ్ళని డౌన్ ప్లే చేసి మొండిగా మూర్ఖంగా ఇప్పుడు లైక్ తిట్టిపోసేటటువంటి వాళ్ళని, అవతల వాళ్ళని దబాయించే వాళ్ళని ఎంకరేజ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా పవన్ ఏది చేస్తే అది రైట్ అని వాదించేటటువంటి విధంగా తీసుకొచ్చారు.
అవును.
ఇంకొకటి బ్యాలెన్స్డ్గా ఉండేటటువంటి మీడియాలోకి ఎళ్ళనీయకుండా జాగ్రత్తగా వన్ సైడెడ్ అంటే తెలుగుదేశం అనుకూల మీడియాలోనే వీళ్ళు డిబేట్లకు వెళ్ళేటట్టు, మిగతా న్యూట్రల్గా ఉండేటటువంటి వాళ్ళ మీద బ్యాన్లు పెట్టుకుంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళదండి అంటే తెలుగుదేశం బ్యాన్ పెట్టింది అట్లాగే వీళ్ళు కూడా అదే దోవలు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం బాటలో వాళ్ళ షూస్లో వీళ్ళ కాళ్ళు పెట్టుకుని నడుస్తున్నారు.
హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ అట్లా నడిపించడం బిగిన్ చేసేశారు.
హుహు. హ్మ్.
అయితే అయినా కాస్త చైతన్యవంతమైన సమాజం కాపు సమాజం కాబట్టి వాళ్ళల్లో ఇదంతా మన మంచికే మన మంచికే అనుకుంటున్నారు, కానీ ఎక్కడో సంథింగ్ పీప్ పీప్ అంటుంది, లైక్ చిరంజీవి లాగా మధ్యలో దెబ్బ అవుతుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని కన్విన్స్ చేయడం కోసం అని చెప్పేసి ఈ స్టేట్మెంట్లు హైలైట్ చేస్తూ వచ్చారు.
హ్మ్.
ఫైనల్గా ఇప్పుడు ఒరిజినల్ సింపుల్ లెక్కండి, భారతీయ జనతా పార్టీకి jagan కి ఏంటి గొడవ?
అవును. హ్మ్.
రాజకీయంగా jagan గది దిగాలి, మేము రావాలనుకుంటాం.
హ్మ్. అంతే.
కమ్యూనిస్టులకి jagan కి ఏంటి గొడవ?
ఎవరైనా అంతే.
హ్మ్.
అలాగే కాంగ్రెస్కి jagan కి ఏంటి గొడవ?
హ్మ్.
ఇవన్నీ రాజకీయ గొడవ.
అవును.
కానీ రాజకీయ కోణంలో కాకుండా వ్యక్తిగతంగా ఇప్పుడు వైసీపీని గద్దె దించాలి అని కోరుకుంటే మిగతా పార్టీలే, jagan ని గద్దె దించాలి అనేటువంటిది పవన్ కళ్యాణ్ పిలుపులు
హ్మ్. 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 jagan. అలాగని వ్యక్తిగత గొడవలు కూడా ఏం లేవుగా వీళ్ళకి.
లేవంటూనే ఆయన వ్యక్తిగతంగా ద్వేషిస్తున్నాడు.
హ్మ్. అంటే jagan అంటే నచ్చడు ఆయనకి అంతే.
అదే కదా వ్యక్తిగత ద్వేషం అనేటువంటిది.
అంతకుమించి హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆ విధంగా వ్యక్తిగతంగా ద్వేషించట్ల జగన్మోహన్ రెడ్డి, తనని ఆఫ్టర్ ఆల్ కింద చూస్తున్నాడు, అది కరెక్ట్.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
చులకనగా చూస్తున్నాడు. ఎందుకని? నీ రాజకీయంలో స్ట్రాంగ్నెస్ లేకపోవడం వల్ల.
అదే. అవును.
ఇప్పుడు నువ్వు సమఉజ్జీవి అవుతావు అన్నప్పుడు భయపడతాడు అవతల.
జన సైనికుల్ని, కాపుల్ని, కాపు సామాజిక వర్గ నాయకుల్ని కన్విన్స్ చేస్తారా పవన్ కళ్యాణ్ గారు? వాళ్ళు కన్విన్స్ అయిపోతారా?
వాళ్ళల్లో పెద్దగా ఏం ప్రాబ్లం ఉండదు అనుకుంటా. ఎందుకంటే ఎవరున్నారు గట్టిగా గొడవ పడేవాళ్ళు వాళ్ళ?
అంటే వాళ్ళ గురించే కదా ఈయన 1/3 కావాలన్నా, నాకు ఇన్ని సీట్లు కావాలి, ఇవన్నీ మాట్లాడినా.
నాకు తెలిసి ఎవరు అంటే అదొక సైకలాజికల్ గేమ్ క్రియేట్ చేశారు మనకి ఎక్కువ.
వాళ్ళ
మన ఇప్పుడు ఆయన ఏమంటారండి, ప్రాక్టికల్గా చూడండి, ఆయన ఏమంటారు, మనం తెలుగుదేశం వెనకాల నడవట్లేదు, తెలుగుదేశంతో సమంగా నడుస్తున్నాం, పలకలు మోయట్లేదు, ఇవన్నీ.
హ్మ్. వాళ్ళ పలకే మోయట్లేదు. హ్మ్.
ఇప్పుడు వీటిట్లలో ఇది చూశాక ఈ సీట్ల పరంగా చూస్తే అది ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పలకే మోసినట్టు అవుతుందా?
హ్మ్.
తెలుగు ఒక చెరిష్మాటిక్ లీడరు సరే క్రిందటిసారి ఓడిపోయిన తర్వాత బాగా బలపడ్డానన్నారు కదా, వెరీ సింపుల్ లాజిక్.
హ్మ్.
నేను ఒకటే అడుగుతా, 40% ఓట్లు ఉన్నటువంటి పార్టీ 150లో పోటీ చేసి ఈయన చెప్తున్నది ఏంటి, 22%కి మేము వచ్చామని.
హ్మ్. హ్మ్. అవును.
22% ఉన్నోళ్ళు వచ్చి 25 సీట్లకు పోటీ చేయడం ఏంటి?
హ్మ్.
Simple logic.
హ్మ్.
అదే ఆ 22 ఎక్కడి నుంచి వచ్చింది? తెలుగుదేశంలో నుంచి రాలేదు, ఉట్టి వైసీపీ నుంచినే అనుకుందాం, వాళ్ళు అనుకున్నట్టుగా మనం.
హ్మ్. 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 హ్మ్.
అంటే 22%కి పవన్ కళ్యాణ్ వచ్చాడు అనుకుంటే 22%కి ఎన్ని శాతం, ఎన్ని ఓట్లు ఎన్ని సీట్లు తీసుకోవాలి?
హ్మ్. అవును. హ్మ్.
40%కి 170 150 అన్నప్పుడు 22%కి అందులో సగం తీసుకోవాలిగా, 75 సీట్లు తీసుకోవాలిగా, లేదు 50 సీట్లు తీసుకోవాలిగా.
హ్మ్. హ్మ్. 70 సీట్లు పోనీ. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
22 అన్నప్పుడు 50 సీట్లన్నా తీసుకోవాలి కదా.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా 22% 22 సీట్లు, లేకపోతే కనుక చంద్రబాబు గారికి కనుక 2-3 డిజిట్ కలిసి వచ్చింది కాబట్టి 23 తీసుకుంటాం, లేదంటే కనుక వీళ్ళు పావలాని విమర్శిస్తున్నట్టుగా 25 తీసుకుంటాం అంటే ఎట్లా ఉంటుంది?
అదే. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
వీళ్ళు రేపొద్దున అదే సెటైర్ వేస్తారు,
అదే. అదే ముద్ర పడిపోద్ది ఇంకా 25 తీసుకుంటే.
25 తీసుకున్నాడు పావలా, ఆ మాట కోసం 26 తీసుకున్నావు 24 తీసుకుని అంటే ఏం బాగుంటుంది?
<chuckles> హ్మ్.
ఒకటి తెలుగుదేశం ఆస్పెక్ట్లో చూస్తే కనుక ఏమంటున్నాం, తెలుగుదేశం ఈయనకి అంత సీన్ లేదనేది వాళ్ళు నమ్ముతున్నారు.
హ్మ్. అవును. అవును. అవును.
50 సీట్లో పోటీ చేయించగలిగిన అభ్యర్థులు లేరని వాళ్ళు నమ్ముతున్నారు. నువ్వు ఆ నమ్మకాన్ని ఓకే చేస్తున్నావు కదా.
హ్మ్.
అవును.
అప్పుడు నీ దగ్గర అంటే 10 సంవత్సరాల రాజకీయంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తను బయటికి రాగానే తనే పోటీ చేశాడు, 5 లక్షల మెజార్టీతో గెలిచాడు.
అవును.
వాళ్ళ అమ్మ భారీ మెజార్టీతో గెలిచింది పులివెందుల. ఆ తర్వాత పార్టీ నడిపింది. ఆ పార్టీ ఏ స్థాయిలో నడిపారు?
అవును.
18లో 15 గెలిచారు, ఇది తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికలు.
అవును.
ఆ తర్వాత చూసుకుంటే ఏకంగా ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు, ఇప్పుడు అధికార పక్ష నాయకుడు అయ్యాడు. అంటే 10 సంవత్సరాల వైఎస్ఆర్ ప్రస్థానంలో ఇట్లాగుంటే నువ్వేమంటావు? jagan కంటే నాకు ఆదరణ ఎక్కువ అంటావు, నేను రోడ్డు మీదకి వెళ్తే జనం ఎగబడతారంటావు, అద్భుతమైన వ్యూహకర్తనంటావు, వ్యూహం నాకు తెలుసు అంటావు, అట్లాగే ప్రణాళికలు రచించడంలో ఎవరికి ఎట్లాగ నేర్పాలో నాకు తెలుసు అంటావు. ఫైనల్గా 25 తీసుకుంటే అది ప్రణాళిక ఉన్నట్ట, ఎదుగుదల ఉన్నట్ట? కాకపోతే ఒక ఆస్పెక్ట్లో ఏం ఫీల్ అవ్వాలంటే ఆయన వ్యూహం ఏంటంటే ముందు తన అసెంబ్లీలోకి అడుగు పెట్టడం,
ఈ ట్రిప్ తర్వాత 29లో చూసుకుందాం.
అందుకోసం అన్నటువంటి రూట్లో. ఒక రకంగా చెప్పాలంటే తను అసెంబ్లీలో అడుగు పెట్టడం కోసం పార్టీని త్యాగం చేసినట్టు అంతే.
20కి 25కు కన్విన్స్ అయిపోతే జనసేనలో రెబల్స్ పెరిగే ప్రమాదం ఉందా?
పెద్దగా ఎవరున్నారని రెబల్స్, బలమైన నాయకులు ఎవరున్నారని. ఇంకో జోక్ చూడండి ఇందులో, మూడో ఏమో పార్లమెంట్ స్థానాలను రాశారు వాళ్ళే కదా, రెండో మూడో.
అవును. అవును.
వాళ్ళల్లో ఒక్కళ్ళు జనసేన వాళ్ళు లేరు. బాలశౌరి వైసీపీ నుండి వచ్చిన బాలశౌరికి ఓ సీటా, తెలుగుదేశం నుంచి వచ్చిన సానా సతీష్కి ఒక సీటా, అట్లాగే ఇంకో వైసీపీ నుంచి వరప్రసాద్ తిరుపతి అడుగుతున్నాడు కాబట్టి ఆయనకే. అప్పుడు ఇంకేం లెక్క ఉంది వీళ్ళకి ప్రాక్టికల్గా?
అవును.
అంటే ఎంపీ సీట్లో జనసేన వాళ్ళు ఎవరు పోటీ చేయట్లే, బయట నుంచి వచ్చిన వాళ్ళు.
సొంత వాళ్ళు ఎవరు లేరు.
ఎమ్మెల్యేలో కూడా ఇప్పుడు ఆల్రెడీ బయట నుంచి వచ్చిన వాళ్ళు 7గురికో 8 మందికో సీట్లట. దర్శి ఒకటి, అట్లాగే చూస్తే
అవును. అవును. మొన్న ఆయన కూడా వైశాఖ ఎమ్మెల్సీగా జాయిన్ అయ్యాడు కదా ఆయన, వంశీకృష్ణ యాదవ్.
వంశీకృష్ణ యాదవ్కి, ఇట్లా చూసుకుంటే బయట నుంచి వచ్చిన వాళ్ళకి. ఇంకా పార్టీ నమ్ముకున్న వాళ్ళకి ఎంతమందికి వస్తాయంటే ఓ 10-15 వస్తాయి అనుకుంటా.
అంటే
కాకపోతే పెద్దగా అందుకనే ముందు జాగ్రత్తగానే బలమైనటువంటి వ్యక్తులు లేకుండా ఇప్పుడు ఏదో గుంటూరు కూడా అడుగుతున్నారట, గుంటూరు పార్లమెంట్ స్థానం తోట చంద్రశేఖర్ మన చిరంజీవి ద్వారా చెప్పించింది ఏంటంటే ఎట్లాగూ తెలుగుదేశానికి లేడు కదా గల్లా జయదేవ్, గుంటూరు సీటు తనకి పిచ్చేటట్టయితే జనసేన తెలుగుదేశం పొత్తులో భాగంగా తను పోటీ చేస్తానన్నాడని ఓ ప్రచారం జరుగుతుంది.
అవును.
అయితే ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా లేరు, వీళ్ళకి మంచి కాంపిటీషన్ ఉంది. భాష్యం ప్రవీణ్ను తర్వాత నా దగ్గర ఎన్ఆర్ఐ చంద్రశేఖర్ ఉంటే ఇప్పుడు భాష్యం ప్రవీణ్కి ఇవ్వడానికి రెడీ అవుతున్నారట.
ఆ సీటు. ఈ ఉమ్మడి సభలు కనుక ప్రారంభిస్తే ఒక రాష్ట్రంలో ఏమైనా మార్పులు వచ్చేస్తాయా? ఇంతకుముందు
ఖచ్చితంగా సభ వచ్చినప్పుడు మార్పు ఉంటుంది, ఆ రోజున అక్కడంతా నిండుగా ఉంటుంది, ఆ తర్వాత కార్యకర్తలో జోష్ వస్తుంది, అది కొంత నెక్స్ట్ జనంలోకి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది.
ఇద్దరు కలిసి సీట్ల లెక్క తేలిన తర్వాత ఆ సభలు పెడతారు. ఒకవేళ ఈ లెక్క నచ్చకపోతే ఆ సభలు సక్సెస్ అవుతాయా?
ఏముండదండి జనాల్ని పోగేయడానికి, దాంతో ఏం సంబంధం?
లేదా?
ఫ్రీగా వచ్చేవాళ్ళు కొంచెం తగ్గితే కనుక డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకుంటారు, అందులో ఏముంది. జనసేనకు వచ్చేవాళ్ళు పవన్ కళ్యాణ్ కోసం వచ్చేటువంటి వాళ్ళు డబ్బులు లేకుండానే వస్తారు, మిగతా వాళ్ళకి డబ్బులు ఇచ్చినే తెస్తారు, అది కామన్.
అవును.
రైట్, చూద్దాం లెక్క తేలిపోతుందా నిజంగా 20కో 25కో సర్దుకుపోవడానికి సిద్ధపడుతున్నారా పవన్ కళ్యాణ్ గారు? అదే కనుక జరిగితే ఆ పార్టీలు అందరూ యాక్సెప్ట్ చేస్తారా? కాపు సామాజిక వర్గం పూర్తిగా తన వైపే ఉంటుందా లేదా? చూద్దాం.